నమస్తే మిత్రులారా, నేను మీ జనం టీవీ శంకర్. నిన్న పొన్నాల లక్ష్మయ్య కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి బీఆర్ఎస్ పార్టీలో పోతానికి ప్రయత్నం చేసిండు. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలన్నీ కూడా ఒకసారి జనగామ వైపు చూసినాయి. మరి జనగామలో ఏ వ్యక్తిని తట్టుకోలేక పొన్నాల లక్ష్మయ్య కాంగ్రెస్ పార్టీని వదిలేసి బీఆర్ఎస్ లో పోవడానికి ప్రయత్నం చేస్తుండో ఒక్కసారి చూద్దాం మనం. అది ఎవరో కాదు, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి, చేర్యాల మాజీ ఎమ్మెల్యే. మరి ఒక సాధారణ ఎమ్మెల్యేగా చేసేటువంటి వ్యక్తి వ్యక్తిని చూసి మూడు సార్లు మంత్రిగా, ఐదు సార్లు ఎమ్మెల్యేగా చేసి, ఒకసారి టీపీసీసీ అధ్యక్షుడిగా చేసేటువంటి వ్యక్తి భయపడి కాంగ్రెస్ పార్టీని వదిలిపోయిండు అంటే ఒకసారి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి యొక్క చరిస్మా మనం చూడాల్సిన అవసరం ఉంది. రెండు వేల ఒకటి తెలంగాణ ఉద్యమం నడిచే సమయంలో అక్కడ రెండు వేల ఒకటిలో నర్మేట జెడ్పీటీసీగా పోటీ చేసి గెలుపొందిండు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి. అంతేకాదు, మొత్తంగా అంటే ఈ చేర్యాల డివిజన్లో తెలంగాణ ఉద్యమం ఊరు ఊరికి తీసుకుపోవడానికి ప్రధాన కారకుడు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి. ప్రతి ఊర్లో టీఆర్ఎస్ గద్దె ఉంది అంటే ఆ క్రెడిట్ అంతా కూడా కొమ్మూరి ప్రతాప్ రెడ్డికే చెందుతుంది. అట్లాగే ఆ చేర్యాల డివిజన్లో యాభై రెండు ఎంపీటీసీలు ఉంటే నలభై ఎనిమిది నలభై ఎనిమిది ఎంపీటీసీలు అంటే లోకల్ బాడీ ఎలక్షన్లో యాభై ఒకటి ఎంపీటీసీలకు నలభై ఎనిమిది ఎంపీటీసీలు టీఆర్ఎస్ పార్టీ గెలుచుకుంది. నాలుగు నాలుగు జడ్పీటీసీలు, నాలుగు నాలుగు ఎంపీపీలు గెలిచిర్రు. ఆ ఘనత అంతా కూడా కొమ్మూరి ప్రతాప్ రెడ్డికే పోతుంది. అయితే ఈ రెండు వేల నాలుగులో టీఆర్ఎస్ పార్టీ తరఫున కేసీఆర్ టికెట్ ఇచ్చిండు. టికెట్ ఇస్తే సుమారు ఇరవై ఐదు వేల ఓట్లతోటి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి విజయకేతనం ఎగరవేసిండు. అంతేకాదు, రెండు వేల ఎనిమిది ఎన్నికల్లో ఉప ఎన్నికలు జరిగినాయి. ఉప ఎన్నికల్లో సాక్షాత్తు పొన్నాల లక్ష్మయ్య కోడలు పొన్నాల వైశాలి చేర్యాల డివిజన్లో పోటీ చేస్తే ఆ మీద మళ్ళీ ఈయన పోటీ చేసి రెండవసారి సుమారు పదిహేను వేల ఓట్ల మీద ఓట్ల మెజార్టీతోటి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి మళ్ళీ విజయకేతనం ఎగరేసిండు. అంటే అప్పుడు అప్పుడు పొన్నాల లక్ష్మయ్య IT శాఖ మంత్రిగా ఉన్నాడు. అంటే మంత్రి కోడలు కూడా ఓడించిన ఘనత కొమ్మూరి ప్రతాప్ రెడ్డికే దక్కుతుంది. అంటే మొత్తంగా కొమ్మూరి ప్రతాప్ రెడ్డి రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిండు. రెండు వేల తొమ్మిది జనగామ రెండు వేల తొమ్మిది సంవత్సరం తర్వాత జనగామలో చేర్యాల డివిజన్ విలీనమైంది. ఆ విలీనమైనప్పుడు ఇక్కడ ఆ అంటే ఆ మండలాలు ఏమున్నాయో ఒకసారి చూద్దాం. చేర్యాల ఉంది, బచ్చన్నపేట, మద్దూరు, తరిగొప్పల, దూల్మిట్ట, జనగామ, కొమరవెల్లి ఈ మండలాలన్నీ కూడా జనగామ నియోజకవర్గంలోకి వచ్చినాయి. అంటే చేర్యాల కాన్స్టిట్యున్సీ మొత్తం రద్దయింది. అయితే ఇక్కడ అప్పటి నుండి ఈయన ప్రజా ఉద్యమంలోనే ఉంటున్నాడు. ఎమ్మెల్యేగా గెలిచి ఎమ్మెల్యే పదవి అయిపోయిన తర్వాత రెండు వేల తొమ్మిది జనగామలో విలీనమైన తర్వాత అక్కడ రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు బీజేపీ పార్టీలో పోయిండు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి. ఎందుకోసం అంటే ఇక్కడ కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ నుంచి కేసీఆర్ కు తప్పుడు సమాచారం అందడం వల్ల కేసీఆర్ టిఆర్ఎస్ పార్టీ నుండి కొమ్మూరి ప్రతాప్ రెడ్డిని సస్పెండ్ చేసిండు. అంటే ఈయన కరెక్టే ఉన్నాడు, కానీ ఈయన దగ్గర ఉన్నటువంటి వ్యక్తులు కేసీఆర్ కు తప్పుడు సమాచారం ఇవ్వడం వల్ల బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి సస్పెండ్ చేసిండు. సస్పెండ్ గురి కావడం వల్ల ప్రజా ఉద్యమాల్లో ఉంటున్నటువంటి వ్యక్తి కాబట్టి ఆయన అనుచరులంతా కూడా ఒత్తిడి చేసిండు. అంటే మీరు టీఆర్ఎస్ నుంచి సస్పెండెడ్ కాబట్టి ఖచ్చితంగా మనకి ఏదో ఒక వేదిక ఉండాలని ఫోర్స్ చేయడం వల్ల కొమ్మూరి ప్రతాప్ రెడ్డి అక్కడ బీజేపీని వేదికగా ఎంచుకున్నాడు. బీజేపీ నుంచి పోటీ చేసిండు రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో. ముత్తిరెడ్డి యాదిరెడ్డి జనగామలో బీఆర్ఎస్ పార్టీ నుంచి టీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసిండు. పొన్నాల లక్ష్మయ్య కాంగ్రెస్ నుంచి చేసిండు. బీజేపీ నుంచి వెళ్ళి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి పోటీ చేసిండు. అప్పుడు సుమారు రెండు ఇరవై ఒక్క వెయ్యి నూట పదమూడు ఓట్లు కొమ్మూరి ప్రతాప్ రెడ్డికి వచ్చినాయి. అంటే బీజేపీ ప్రభావం అక్కడ తక్కువ ఉంటుంది కాబట్టి, అంటే ప్రజా ఉద్యమాలనే ఉంటుండు. అప్పటి నుండి ప్రజలకు అందుబాటులో ఉంటూ నిత్యం ప్రతి సమస్యపై పోరాడుతూ ప్రజలలో తలలో నాలుకగా ఉంటూ మొత్తంగా పాత చేర్యాల డివిజన్తో పాటు కొత్త నియోజకవర్గం మొత్తం కూడా తిరుగుతూ చేస్తున్నాడు. అయితే ఇప్పుడు కొమ్ము కొమ్మూరి ప్రతాప్ రెడ్డికి కలిసి వచ్చిన అంశం ఏంటంటే పొన్నాల లక్ష్మయ్య టికెట్ ఆశిస్తున్నాడు జనగామ నుంచి వెళ్ళి, అట్లాగే కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ఆశిస్తున్నాడు. అయితే పొన్నాల లక్ష్మయ్య తనంతట తనను పోవడం వల్ల కొమ్మూరి ప్రతాప్ రెడ్డికి టికెట్ కన్ఫర్మ్ అయినట్టు రాజకీయ విశ్లేషకులు అనుకుంటున్నారు. వాస్తవంగా టికెట్ కన్ఫర్మ్ కావాల్సింది, అక్కడ పోటీ ఎవరు లేరు కాబట్టి అదొకటి కలిసి వచ్చే అంశం. అంటే కాంగ్రెస్ పార్టీ టికెట్ డిక్లేర్ చేస్తుంది కొమ్మూరి ప్రతాప్ రెడ్డికి ఎమ్మెల్యే అభ్యర్థిగా, అదొకటి. ఇంకొక కలిసి వచ్చే అంశం ఏంటంటే ఈ జనగామ పాత చేర్యాల ఆయన ఎమ్మెల్యేగా ఏదైతే పనిచేసిండో పాత చేర్యాల నియోజకవర్గం మొత్తంగా ఒకటి రెండు మండలాలు మినహా ఉన్నాయన్ని జనగామకు సంబంధించి ఉన్నాయి. అంటే చేర్యాల జనగామ కలిసి పాత చేర్యాల నియోజకవర్గంలోనే నాలుగు ఐదు మండలాలు మళ్ళీ జనగామలో కలిసాయి కాబట్టి కొమ్మూరికి పట్టు అట్లనే ఉంది. ఏ గ్రామం పోయినా కొమ్మూరికి నిరాదనాలు బట్టి గెలిపించుకునే అవకాశాలు ఉన్నాయి. అదొకటి. తర్వాత బీఆర్ఎస్ పార్టీ మీద వ్యతిరేకత కావచ్చు, తర్వాత గతంలో చేసినటువంటి ఎమ్మెల్యేగా ముత్తిరెడ్డి చేసినటువంటి పనుల మీద వ్యతిరేకత కావచ్చు, అట్లాగే ఇప్పుడు అభ్యర్థిగా ప్రకటించినటువంటి పల్లా రాజేశ్వర రెడ్డి మీద ఆయన నాన్ లోకల్ కాకపోవడం, నాన్ లోకల్ కావడం, తర్వాత ఈ జనగామకు సంబంధించి ఆయన పట్టు లేకపోవడం, ప్రజలలో పట్టు లేకపోవడం, కార్యకర్తలతో నేరుగా సత్సంబంధాలు లేకపోవడం, ఇవన్నీ కూడా మైనస్ బీఆర్ఎస్ పార్టీకి, ప్లస్ కొమ్మూరి ప్రతాప్ రెడ్డికి అయ్యే అవకాశం ఉన్నది. మొత్తం మీద పొన్నాల పొన్నాలకు బీఆర్ఎస్ టికెట్ ఇచ్చినా లేదా పల్లా రాజేశ్వర రెడ్డికి ఇచ్చినా కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ఖచ్చితంగా విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకు పొన్నాల లక్ష్మయ్య కూడా నలభై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీని అంటి పెట్టుకుని ఉన్నాడు. ఆయన ఆ నియోజకవర్గానికి చేసింది శూన్యం, బీసీ కార్యకర్తలకు చేసింది శూన్యం. కాబట్టి కాంగ్రెస్ కార్యకర్తలు పొన్నాల లక్ష్మయ్య వెంబడి పోకుండా ఈ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి వెంబడి ఉండేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. మొత్తం మీద కొమ్మూరి ప్రతాప్ రెడ్డి పేద మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి ఒక జనగామ చేర్యాల ప్రాంతంలో మూలాలు ఉండి ఆయన పాతుకుపోయినటువంటి ఒక నేతగా, నాయకుడిగా జనం అభిప్రాయపడుతున్నారు. మొత్తం మీద ఏది ఏమైనా సరే కాంగ్రెస్ పార్టీ టికెట్ వస్తే కళ్ళు మూసుకొని ఆయన జనగాంలో ఎమ్మెల్యే గెలిచే అవకాశాలు ఉన్నాయని చాలా మంది భావిస్తున్నారు. మరి దానికి సంబంధించిన అంశాలన్నీ కూడా మనం రాబోయే కాలంలో చూడాల్సింది.